Hi friends, welcome to my channel Lakshminarayana 188. నేను మీ లక్ష్మి. క్యాప్సికమ్ చిక్కుడుకాయ ఎలా వండాలో చూద్దాం రండి. మరి ఆయిల్ వేడాక జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కాస్త గోలనివ్వాలి. పసుపు, ఎండుమిర్చి. ఇప్పుడు చిక్కుడుకాయ వేసుకుందాం. చిక్కుడుకాయ వేసుకొని బాగా కలపాలి. అన్నం అయితే వండుతున్నా. ఇంకో సైడు క్యాప్సికమ్ వేసుకోవాలి. అవి గోలిన తర్వాత ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. కాసేపు ఉడికిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. కొత్తిమీర ఆకు వేసుకోవాలి. ఇంకో 10 సెకండ్లు కొత్తిమీర ఆకు వేసినాక ఉడకనిద్దాం. మీకు ఈ కూర నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. కామెంట్ చేసుడైతే మర్చిపోకండి.